భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ అంబేద్కర్ సెంటర్లో వామపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వంపై నిరసన కార్యక్రమం జరిగింది. రైతాంగం, కార్మిక వర్గాల కోసం పోరాడుతున్న వామపక్ష ప్రజా సంఘాలు 4 లేబర్ కోడ్లు, రైతు వ్యతిరేక వ్యవసాయ చట్టాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ ధర్నాలో సిపిఐ అనుబంధ రైతు సంఘం జాతీయ నాయకుడు కామ్రేడ్ ముత్యాల విశ్వనాథం, సిపిఐ అనుబంధ సిఐటియు రాష్ట్ర నాయకుడు comrade Dodda Ravikumar, CPI mass line జిల్లా కార్యదర్శి కామ్రేడ్ కల్లూరు కిషోర్, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకుడు కామ్రేడ్ గౌని నాగేశ్వరరావు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారుల ప్రయోజనాలకు అనుకూలంగా చట్టాలు తీసుకొస్తూ రైతులను, కార్మికులను తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టివేస్తోందన్నారు.
కార్మిక హక్కుల్ని కాలరాసే నాలుగు లేబర్ చట్టాలను, నాలుగు లేబర్ చట్టాలను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, కేసీఆర్ కేంద్రం ద్వారా పంటల్ని మొత్తం.